గురుగారు, ముందుగా మొదటి ప్రశ్నను చూద్దామండి. సీతాపతి గారు నెల్లూరు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. ఉదయం లేవగానే వేటిని చూస్తే శుభప్రదం తెలియజేయగలరు అంటూ అడుగుతున్నారు.
మనం ఆచారాన్ని తెలుసుకోవడం వరకే చేయగలుగుతున్నాం తప్ప నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే దాన్ని పాటించడం చాలా కష్టంగా ఉంది. ఉదయం లేవగానే దైవ దర్శనాన్ని చేయడం సరైనటువంటి విధానం. దైవ దర్శనాన్ని చేసి ఏదో శ్లోకం ఏదో ఒకటి అనుకున్న తర్వాత గతించిన తల్లిదండ్రులు ఉంటే వాళ్ళని చూడడం పద్ధతి. తలుపు తీసిన తర్వాత గోపృష్టం అంటే ఆవు ముఖం అటుండి గోవు ఇటు పక్కకి మామూలుగా పృష్ఠాన్ని పెట్టినప్పుడు దూడొచ్చి పాలు తాగుతూ ఉంటుంది ఆ టైంలో. ఆ దృశ్యాన్ని చూస్తే చాలా అద్భుతం అని చెప్పింది శాస్త్రం. కానీ వేళది సాధ్యం అవుతుందా?
లేదు.
కానీ కావట్లేదు. అంచేత ఏం చేస్తారంటే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద అని అరచేతిని చూసుకుంటున్నాం. నిజాన్ని నిజంగా మాట్లాడుకుంటే దైవ దర్శనం చేయడం, ఆ తర్వాత తల్లిదండ్రుల్ని గతించి ఉన్నట్టయితే వాళ్ళని దర్శించడం చాలా మంచిది. ఈ గోవుకి సంబంధించినటువంటి ఆ దర్శనం అసాధ్యం.
అవును.
అంచేత భాగవతం మాట చెప్పింది, ఎగురుతున్నటువంటి పక్షిని చూడు అని. ఎంచేత పక్షి ఎప్పుడు ఎగరగలుగుతుంది? మంచి ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఏ భయము తనకి లేనప్పుడు, స్వచ్ఛంగా ఆకాశం అంతా తనదే అనే అభిప్రాయంతో మంచి వేగంగా ఎగురుతున్నప్పుడు దాన్ని చూస్తే చాలా గొప్పది.
అవును.
అంటే ఆ చూసిన వస్తువో జీవమో పదార్థమో ద్వారా మనకు ఆ రోజంతా ఉత్సాహంగా ఉండేలాగా ఏది అనిపిస్తూ ఉంటుందో దాన్ని చూడడం చాలా బాగుంటుంది. ఎంత మంచి ఆలోచన అది.
అవును.
అలా చూడాలి, అటువంటి వాటిని చూడాలి. అరచేతిలో ఉండేటటువంటి దైవాలని దర్శించడం మంచిదే, కానీ రాత్రిపూట మామూలుగా మనం చేతిని స్వచ్ఛంగా స్పష్టంగా ఉంచుకున్నప్పటికీ కూడా పొద్దున కడుక్కుంటే కానీ చేతిని చూసుకోవడం అనేది సరికాదు. రాత్రి ఏదో వంట చేశారు, ఏదో చేశారు, అలా పడుకున్నారు, కొద్దిగా దానికి ఏదైనా ఏదో మడ్డో ఇంకోటో ఇంకోటో ఉంది, కడుక్కునే అవకాశం లేక పడుకున్నాం మనం.
అవును.
అంటే దీనికంటే కూడా కడుక్కున్నటువంటి చేతిల్లో అరచేతిలో చూసుకోవడం మంచిది, పక్షిని చూడడం మంచిది, అవకాశం ఉంటే ఇలా చూడడం, లేకపోతే ఆవు పాలని తాగుతూ ఉండేటువంటి సందర్భంలో దూడ ఆవు అటు ముఖం పెట్టున్నప్పుడు చూడడం మరీ మంచిదని చేత చిత్రాన్నైనా సిద్ధం చేసుకుని చూడడం మంచిది.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. మల్లీశ్వర్ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని హైదరాబాద్ నుంచి. పడక గదిలో ఎటువంటి చిత్రాలు ఉంటే మంచిది?
సంతానం లేనటువంటి వాడు చిన్న కృష్ణుడు ఎవరైతే ఉంటారో ఆ బాల్య ఘట్టాలన్నింటినీ పెట్టుకున్నట్టయితే ఆ చిత్రాలని చూస్తున్న ఉత్సాహంతో సంతానం నాకు కావాలి అనే ఆలోచన అలా శరీరం నిండుగా ప్రవహిస్తూ ఉంటుంది నదిలో నీళ్ళలాగా. అప్పుడు ఏమవుతుంది, భలే ఉంది, మన పిల్లాడు కూడా ఇలా ఎగిరితే బాగుండు, ఇలా ఆడుకుంటే బాగుండు, ఇలా చిన్న చిన్న కొంటి పనులు చేస్తే బాగుండు, ఇట్లాంటి ఊహలు కలుగుతాయి. అంచేతనే పూర్వం రోజుల్లో అట్లాంటి బొమ్మల్ని పెట్టేవారు. ఈవేళ చాలామంది పడగదిలో దేవుడు బొమ్మలు పెడుతున్నారు. కొందరిళ్లలో మాట చెప్తున్నారు. ఆ పడక గదిలో దేవుడు మనం చూస్తూ లేవచ్చు కదా అనేది వాళ్ళ అభిప్రాయం కావచ్చు.
అవును.
కానీ దృష్టి మొత్తం భక్తిపరంగా మారిపోయేటటువంటి గది మాత్రం పడక గది కాదు. ఆ దైవం ముందు అట్లా ఉన్నామేమిటి అనే అభిప్రాయం కలగచ్చు కూడా. అయితే ఇల్లు చిన్నదైపోయి ఆ ఇంట్లోనే అదే పడగది, అదే వంటగది, అదే దేవుడి గది అదైనటువంటి సందర్భాల్లో అయితే విషయం వేరు. కానీ అవకాశం ఉన్నంతలో చిన్నపిల్లలు బొమ్మలు, అలాగే బాగా వేగంగా పరిగెత్తుతున్నటువంటి ఏవో ఆవులు, దూడలు, ఇటువంటివి, ఎగురుతున్న పక్షులు, ఇట్లాంటివి కానీ ఉన్నట్లయితే, అంటే అన్నీ ఉత్సాహకరమైనటువంటి వాటిని మాత్రమే పెట్టుకున్నట్టయితే ఓ తెలియని స్ఫూర్తి, ఆనందం, బుద్ధి కలుగుతుంది. వాటిని పెట్టుకోవడం మంచిది. చిత్రం ఏంటంటే హిట్లర్ అనేవాడు ప్రపంచ నియంత్రుడు ఉండేవాడు, ఎక్కడికక్కడ అందరినీ చంపేవాడు.
అవును.
వాడు సింహం బాగా వేగంతో పరిగెత్తుతూ పరిగెత్తుతూ దేన్నో దాన్ని పట్టుకుంటే అది విపరీతమైన ఆర్తనాదంతో అలా ఉంటే ఆ మాంసాన్ని తినే దృశ్యాన్ని, వ్యక్తులందరినీ చంపగా వచ్చేటటువంటి రక్తపుటేరు ప్రవహించడాన్ని ఇట్లాంటి బొమ్మలు పెట్టుకునేవాడు వాడి గదిలో. అందుకని వాడు మొత్తం జీవితం లక్షణం అంతా అలాగే సాగిపోయింది. అలా కాకుండా చూడగానే ప్రశాంతతని కలిగించేటటువంటి బొమ్మల్ని కానీ చూస్తూ ఉంటే ఆలోచనలు కూడా దానికి తగ్గట్టుగా వస్తాయి. పూర్వం రోజుల్లో నడ అశ్వం అనే మాట ఉండేది. నడ అశ్వం, నిజంగా నడ అశ్వం అనే మాట పదం ప్రకారం సంస్కృతం తెలుగు కలిసింది కాబట్టి సరైంది కాదు. కానీ చుట్టూరా అన్ని గుర్రాలని పెట్టి మధ్యలో మంచి బలంగా ఉన్నటువంటి ఎత్తైనటువంటి గుర్రాన్ని పెట్టేవారు, చాలా బలంగా ఉండేది. ఇందులో కొన్ని ఆడగుర్రాలు ఉండేవి. ఈ నడ అశ్వం ఏదైతే ఉందో నడిమిగా ఉండే ఆ గుర్రాన్ని చూస్తూ చాలా చక్కగా ఉంది, ఇట్లాంటి సంతానం నాకు కలిగితే బాగుండు అని ఆడగుర్రాలంటే కలిగి మంచి బలిష్టమైనటువంటి అశ్వాలు పుడుతూ ఉండేవి. దాన్ని చూసిన తర్వాత గోష్ఠం అంటే ఆవులు ఉండేటువంటి శాలలో మంచి బలంగా ఉండేటువంటి ఎద్దుని కట్టి చుట్టూరా ఆవుల్ని కట్టేవారు. అనుక్షణం ఆవులు చూస్తూ ఉండేసరికి వాటికి కూడా బలకరమైనటువంటి మంచి సంతానం కలుగుతూ ఉండేది. ఇప్పటికీ మనం శ్రీశైలం కానీ వెళ్ళినట్టయితే స్వామి యొక్క ఆ సింహ వాహనాన్ని మోసేటటువంటి ఎద్దులు రెండు కనిపిస్తాయి మనకి, ఇక్కడ మంచి బలంగా ఉండే. ఆ రెండు పెడుతుంటే ఎంత హోదాతో ఉంటూ ఉంటుందో.
ఈ ఆవులన్నీ కూడా అలా ఉంటాయి, చాలా చక్కగా ఉంటూ ఉంటుంది. వృద్ధ మల్లికార్జునుడికి సరిగ్గా ఇలాగా ఏటవాలుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా చక్కగా ఉంటూ ఉంటుంది. అక్కడ చూస్తూ ఉంటే పాతకాల పద్ధతి ప్రకారం పెట్టారు, సంతోషం, ఇంకా సంప్రదాయం నిలుస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది. అది ఆ రోజుల్లో చేసేటువంటి విధానం. మంచి సంతానం కలగడానికి ఆ ఏర్పాటును చేసేవారు.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. లక్ష్మి గారు సూర్యాపేట నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. ఇంటిలో చీపురు ఏ మూల ఉంచాలి?
ఈశాన్యంలోనేమో అది దైవస్థానం కాబట్టి దేవుడికి సంబంధించిన వస్తువులు మాత్రమే ఉండేది. అలాగే ఏవైనా సరే జలానికి సంబంధించిన పాత్రలు అవి ఉండేటువంటి ప్రదేశం. ఉత్తరం ధనస్థానం, అంటే పశ్చిమ ఉత్తరాలకి నడుము ఉండేటటువంటి వాయవ్యం ఏదైతే ఉందో ఆ కనిపించేటటువంటి ఆ దిక్కులో ఉత్తరానికి సంబంధించిన పశ్చిమానికి సంబంధించిన మధ్య ప్రదేశంలో బీరువాలన్నింటినీ ఉంచి తలుపు తీసేటప్పుడు ఉత్తరాన్ని మనం చూస్తూ తీయాలి తలుపుని, బీరువా తలుపుని. ఆ ఉత్తరానికి ఎదురుగా ఉండేటువంటి పశ్చిమం ఏదైతే ఉందో తలుపు ఇటు తెరవాలి. కనిపించేది మనకు ఉత్తరంగా ఉండాలి. మనం ఉత్తరాన్ని చూస్తూ తలుపు తీయాలి. అంటే అక్కడ కూడా చీపురు పెట్టడానికి సరైనటువంటిది కాదు. ఇక మిగిలినవి దక్షిణం అంటే ఈ ఆగ్నేయం, అలాగే ఇటు నైరుతి. నైరుతి రాక్షస స్థానం, అంటే దక్షిణం పశ్చిమం కలిసిన మూల అది రాక్షస స్థానం. అక్కడ పెట్టుకోవడం సరి. అక్కడ పెట్టుకున్నట్లయితే ఆలోచనలు అన్నీ కూడా వ్యతిరేక దిశలో వస్తూ ఉంటాయి కాబట్టి చిమ్మేయడానికి మంచిది. ఇటు ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, అంటే తూర్పు దక్షిణాలకి మధ్యలో ఉన్న దిక్కులో పెట్టుకోవచ్చు, లేదా పశ్చిమ ఉత్తరాలకి మధ్యలోది కాకుండా దక్షిణ పశ్చిమాలకి నడుము ఉండేటటువంటి ఆ నిరృతి దిక్కులో అయినా పెట్టుకోవచ్చు. అక్కడ ఇక్కడ పెట్టుకోవడం సరైనటువంటి పద్ధతి. ఇళ్ళు చిన్నవయ్యి కుదరడం అనేటటువంటిది కొన్ని అసాధ్యం అవుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో అవకాశం ఉన్నంతలో ఇలా చేసుకోవడం చాలా చాలా మంచిది. బొంబాయి, కలకత్తా లాంటి ప్రదేశాలకి వెళ్ళినటువంటి సందర్భంలో నేను చూస్తూ ఉంటాను, వాళ్ళకి అక్కడ కూడా పాపం కుదిరే అవకాశం ఉండదు. అప్పుడు అలాంటి వాళ్ళు ఈ ప్రశ్నకి సమాధానం విని, అయ్యో మేము చేయలేకపోతున్నాం, అంచేతనే బాబు పిల్లవాడికి అనారోగ్యం వచ్చిందేమో, అమ్మాయికి పెళ్లి కుదరట్లేదేమో అని గిరి పడుతూ ఉంటారు. అంచేత నేను అందరికీ చెప్పేది ఒకటే, అవకాశం ఉంటే ఆగ్నేయం నిరృతి ఆ రెండు మూలల్లో పెట్టుకోండి. అంటే తూర్పుకి దక్షిణానికి మధ్యలో ఉండే మూల, దక్షిణానికి పశ్చిమానికి మధ్యలో ఉండే మూలలో పెట్టండి. ఏదీ లేదు, చక్కగా నేలబారుగా ఉంచేయండి. అది ఏ మూల పెట్టినట్టు కాదు, ఏది మీకు అనుకూలమైతే అలా చేసుకోండి.
అవును.
ఆచారం లౌకికంగా ఒకటి, ఆచారం సంప్రదాయపరంగా ఒకటి. సంప్రదాయపరంగా ఉండే ఆచారం ఖచ్చితంగా పాటింపబడి తీరాలి. అది సాధ్యం కానప్పుడు ద్వితీయ పక్షంగా లౌకికాచారాన్ని పాటించడం మంచిది.
ధర్మ మంగళవారం భూమిని తవ్వకూడదు అంటారు, నిజమేనా?
నిజానికి మంగళవారానికి ఏదో చెడ్డతనాన్ని ఆపాదించారు, కానీ శాస్త్రం ప్రకారం చూసుకుంటే మంగళవారం తప్పైంది కాదు. శ్రావణ మాసంలో గౌరీ వ్రతాన్ని ఎప్పుడు చేస్తాం?
మంగళవారం.
మంగళగౌరిని చేస్తాం. మరి అమ్మ మంగళవారం అండి అమ్మవారిని అంటున్నామా? ఓ దీపావళి అమ్మవారు లక్ష్మీదేవి, ఆవిడ అమావాస్య నాడు పుట్టింది, మంగళవారం వచ్చింది, మానేస్తున్నామా?
లేదు.
అలాగే వినాయక చవితి వచ్చింది, మంగళవారం వచ్చింది, మానేస్తున్నామా? మంగళ అనేటటువంటిది అమంగళకరమైనది మాత్రం కాదు. చాలామంది మంగళవారం పెళ్ళంటే బాబోయ్ వద్దండి ఇంకో ముహూర్తం చూడండి అంటుంటారు.
అవును.
మీకేదైనా ఇబ్బంది కలిగేటట్టయితే అలా కలిగించుకునేందుకు నా దగ్గరికి వచ్చారా? కాదుగా. శాస్త్రంలో ఇదిగో ఈరోజు ప్రత్యేకంగా ముహూర్తం ఉందని చెప్పారు కాబట్టి చెప్తున్నాను తప్ప మీరు నా దగ్గరికి వచ్చినందుకు ఇబ్బంది పడే ముహూర్తం పెడతానా అని అంటుంటాం మామూలుగా. అమంగళ అనేటటువంటి దాన్ని మంగళగా మార్చారని కొందరు అంటుంటారు. అవకాశం ఉన్నంతలో మిగిలినటువంటి రోజునే చూసుకోండి. ఈ పట్టింపుండి గిలి అని కానీ అనిపించినట్లయితే ఈరోజు తవ్వకండి తప్ప మంగళవారం నాడు భూమిని దున్నకూడదని ప్రత్యేకంగా శాస్త్రం అంటూ ఏం చెప్పాలి.
లేదు.
అది కుజ, మంగళ అంటే కుజ, కు అంటే భూమి నుండి జ పుట్టిందేదో అది. ఆ మంగళగ్రహాన్నే అంగారక గ్రహం అంటారు. అంగారక కలహహేతు, అంగారకుడు కలహాన్ని కలిగిస్తాడు. అనుకోకుండా వాడు ఎంతొచ్చి మీద పడుతుంది మనకి. అదిగో అది చేసేటువంటి పని వాడు. పైగా అది కుజుడు కదా, కుజో మనస్తాపకారక అని శాస్త్రం చెప్తోంది. కాబట్టి మనసుకి తాపాన్ని కలిగిస్తాడని. మనం చేసేది ధర్మబద్ధమైన పనే అయినట్లయితే మంగళవారం నాడు చేయడం వల్ల తప్పేమీ కాదు. మంగళవారం నాడు తవ్వకూడదు అని ఎక్కడా ఏం లేదు, కానీ మానసికమైన భయంతో తవ్వుతూ కూర్చుంటే ఏదొచ్చినా సరే దీనికి అన్వయించుకుంటూ ఉంటాం.
లేదు. అవును.
అట్లాంటిది ఏదీ లేదు, ఏదైనా మంచిదే, తప్పేమీ కానే కాదు. అమ్మవారే సాక్ష్యం మంగళగౌరి వ్రతానికి మనకి, ఇంకా తప్పు కాదు. కాకపోతే మంగళ అనేది మాత్రం శుక్రవారం నాడేమో ధనానికి సంబంధించింది, మంగళ అనేటువంటిది భూమికి సంబంధించింది. అంచేతనే శ్రీ మహావిష్ణువుకి భార్య ఇద్దరు కాదు కానీ భూదేవి శ్రీదేవి అంటుంటారు. భూదేవి మంగళకి సంబంధించింది. అంచేత మంగళవారి వ్రతం నాడు చక్కనైనటువంటి భూమికి సంబంధించినట్లు చేస్తారు. శుక్రవారం నాడు లక్ష్మికి సంబంధించినట్లు చేస్తారు. కాటుకని చేయడం, అలాగే మంచి గంధాన్ని ముద్దలు ముద్దలుగా చేసి దాన్ని ఇంట్లో ఉంచుకోవడం, అమ్మవారికి పూజ చేసి దాన్ని కొద్దిగా గంధంగా పెట్టుకుంటూ ఉండడం, ఇవన్నీ మంగళవారం నాడు చేస్తారు శ్రావణ మాసంలో. ధనానికి సంబంధించినటువంటి దాన్ని కూడా శుక్రవారం నాడు చేస్తారు. కాబట్టి మంగళవారం నాడు భూమిని తవ్వకూడదు అనేది శాస్త్రం చెప్పిన నియమం కాదు, ఎక్కడో మధ్యలో చోట వచ్చింది, దాన్ని అలా పాటిస్తూ ఉన్నారు తప్ప నిజమైనటువంటి నియమం మాత్రం అది కాదు.
మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. గణపతి గారు జగిత్యాల నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. పూర్ణ కుంభంతో ఎవరిని స్వాగతిస్తారు?
కలశోపరి హస్తన్నిధాయ, కలశం పైన చేయబెట్టుకుంటారు.
కలశంలో ఏం చేస్తాం? నీళ్ళని పోస్తాం సగం వరకు, దాంట్లో నవధాన్యాలను వేస్తాం, దాంట్లో ఏ చుట్టుపక్కల అవకాశం ఉన్నంతలో లభించినటువంటి నీళ్లుంటాయో, నదుల నదాల జలం ఉంటుందో దాన్ని వేస్తాం. దాని మూతికి అవి దొరికేటటువంటి ఆకులు ఏవైతే ఉంటాయో అవి, ఈ మామిడి ఆకులు అవి ఇవి ఈవేళ ఆకు 5 రూపాయల చొప్పున అమ్ముతున్నారు కాబట్టి ఏవో అవకాశం ఉంటే తమలపాకులు, అది కూడా రూపాయి రూపాయి వేళ, అది దొరకపోతే ఏదో మొత్తానికి అది చుట్టూరా పెట్టి దాని మీద కొబ్బరికాయని బొర్లిచ్చి పెడుతున్నాం, దాని మీద ఒక వస్త్రాన్ని పెడుతున్నాం.
కడతాం.
ఈ కనిపించేటటువంటి కలశం భూమికి సంకేతం. దాంట్లో ఉండే నీరు భూమిలో ఉన్నటువంటి సముద్రానికి సంకేతం. ఆ బిందె చుట్టూరా పైన ఏర్పాటు చేయబడ్డటువంటి ఏ ఆకులైతే ఉన్నాయో అవన్నీ దాని నుండి భూమి నుండి పుట్టినటువంటి వృక్ష సంపదకి సంకేతం. దాని మీద ఏ కొబ్బరికాయని బోర్లించి పెట్టామో అది సముద్రంలోనికి హిరణ్యాక్షుడనేటటువంటి వాడు భూమిని చాపచుట్టుగా చుట్టి లోపల పడేస్తే ఆ పడేయబడ్డటువంటి భూమిని ఉద్ధరించిన మహావిష్ణువు ఉద్ధరించిన భూమికి సంకేతం ఈ కొబ్బరికాయ. అంచేతనే కొబ్బరికాయ కాయ కాదు, పండు కాదు,
అవును.
అదే విత్తనంగా వస్తుంది. విత్తనంగా పండునే పాస్తాం ఎక్కడైనా సరే. ఓ పండుని తీసుకుని ఆ పండు ద్వారానే విత్తనాన్ని ఏర్పాటు చేస్తాం. ఇది కాయగా ఉంటుంది, పండుగా కూడా ఉంటుంది. దాన్ని భూమి మీద కాయగా పండుగా ఉన్నటువంటిది ఏదైతే ఉందో మహావిష్ణువు ఉద్ధరిస్తే వచ్చింది, దాని మీద ఒక వస్త్రాన్ని పెడతాం. వాడు బతికి బట్ట కట్టాడు రా అంటారు. బతికింది భూమి, దానికి బట్ట కట్టించింది పైన వేసే వస్త్రం. ఇది కలశం యొక్క స్వరూపం. సూక్ష్మంగా చెప్తే విశేషంగా చెప్పచ్చు, గంట గంటన్నర చెప్పే విషయం ఇది. ఇలా ఏదైతే మనకు కనిపిస్తుందో దాన్నే పూర్ణకుంభంగా వాడతారు. దీని నిండుగా ఎవరుంటారు ఆలోచిస్తే కలశస్య ముఖే విష్ణు. కలశం యొక్క ముఖభాగం అంటే పైభాగం ఏదైతే ఉందో అక్కడ. కంఠే రుద్ర సమాశ్రిత, ఆ మధ్య భాగంలో రుద్రుడు ఉంటాడు. కంఠే రుద్ర సమాశ్రిత, ఆ కింద శంకరుడు ఉంటాడు. నిజాన్ని నిజంగా మనం మాట్లాడుకుంటే కలశం చుట్టూరా గంధాన్ని పూసేసి 3 బొట్లు పెట్టేస్తాం మనం. మామూలుగా కలశం ఎక్కడైనా ఉంటే దాని చుట్టూరా పసుపు పూసేసి లేదా గంధాన్ని పూసేసి 3 చుక్కలు 3 వైపులా పెడతాం. కానీ శాస్త్రం చెప్పింది అదే కాదు. కలశస్య ముఖే విష్ణు, కలశం యొక్క పైభాగంలో విష్ణు ఉంటాడు, అక్కడ బొట్టు పెట్టు. కంఠే రుద్ర సమాహిత, ఆ మధ్య భాగంలో రుద్రుడు ఉంటాడు, దాని కింద కొద్ది దూరంలో ఇది పెట్టు.
ఆ కింద బ్రహ్మ ఉంటాడు, అక్కడ బొట్టు పెట్టి నిలువుగా మూడు చుక్కలు కనిపిస్తే విష్ణువు, మధ్యలో ఉండేవాడు శివుడు, ఆ కింద ఉండేవాడు బ్రహ్మ అని మామూలుగా అర్థం చేసుకోవడం.
బ్రహ్మ.
అంచేత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సంపూర్ణ అనుగ్రహం. అంతేకాక దీంట్లో ఏ అన్ని నదుల జలాలు ఉన్నాయో ఆ నదుల ద్వారా కలిగేటటువంటి సంపూర్ణమైన ఆ స్వచ్ఛమైనటువంటి ఆశీర్వచనం, ఈ భూమికి సంకేతంగా ఉండే ఏ కొబ్బరికాయ అయితే పైన కనిపిస్తుందో శ్రీ మహావిష్ణువు ఉద్ధరించి తెచ్చింది, ఆ భూ ప్రజలందరి యొక్క ఆ ఆకర్షణ అనుగ్రహము నీకు కలుగ్గాక అని ఎవరైతే పూర్ణకుంభం వెనకాల వస్తున్నాడో అతన్ని ఆశీర్వదిస్తూ మహావిష్ణువు యొక్క స్వరూపంగా ఉన్నటువంటి కలశాన్ని ముందు తీసుకెళ్తుంటారు. దాన్ని పూర్ణకుంభం అంటారు. అంచేతనే అది పూర్ణ కుంభం.
కుంభం.
నీళ్లతో, అన్ని నదీల జలాలతో, స్వచ్ఛమైనటువంటి ఋక్ యజుస్సామ అథర్వ వేదాలకి సంబంధించిన మంత్రపూతమైనటువంటి జలంతో ఇలా వీటిలన్నింటిలో తీసుకెళ్ళి వీడు బూట్లు వేసుకుని అప్పుడే మామూలుగా ఒకటి రెండు పనుల్లో ఏదో ఒకటి పూర్తి చేసుకుని రకరకాల తిండి తిని వాడు వస్తూ ఉంటే ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం వాడికి కలుగుతుందా వెనకాల? ఇలా కనిపించిన ప్రతివాడికి పూర్ణకుంభాన్ని ఇప్పించడం చేసింది ఎవరో వాడికి తప్పనిసరిగా ఉద్యోగం చేస్తున్నటువంటి వాడు కాబట్టి చేయకుండా ఉంటే ఉద్యోగం పోతుందేమో అని భయపడుతున్నటువంటి అర్చకుడికో పురోహితుడికో ఈ పాపం సంభవిస్తుంది. నేను పూర్ణకుంభాన్ని తీసుకోవడానికి, పూర్ణకుంభ స్వాగతాన్ని పొందడానికి తగినటువంటి అర్హతని ఈ క్షణంలో కలుగున్నానా అని అనుకుని మాత్రమే అంగీకరించాలి పూర్ణకుంభ స్వాగతాన్ని. అకస్మాత్తుగా కారులోంచి దిగేసి ఆ బూట్లు కూడా విప్పకుండా నేరం. మనం ఎవరినో తిట్టడం లేదు, ఎక్కడో ఉన్నటువంటి దాన్ని సూచించి చెప్పడం లేదు. ఇలా మంచిది కాదు నాయన, ఇలా చేయండి. పోనీ పూర్ణకుంభ స్వాగతం తీసేసి ఇంకోటేదో సంప్రదాయం పెట్టుకుని మీరు తెలుసుకోండి. చక్కగా సన్నాయి వాయిద్యం అది తీసుకుని తీసుకెళ్ళి సన్నాయి వాద్యం మోగించుకుంటూ తీసుకెళ్ళండి, తప్పే ఉంది, దానివల్ల నష్టం లేదు, ఇప్పుడు ఎలా వచ్చినా పర్వాలేదుగా.
అవును.
కానీ మహావిష్ణువుకి సంబంధించిన సంప్రదాయబద్ధమైన ఆ పద్ధతిని పాటిస్తూ ఇలా చేయడం ఇది నేరం. అంచేత పూర్ణకుంభ స్వాగతం అంటే దానికి సరిపోయినటువంటి వ్యక్తి స్థాయిలో ఆ వ్యక్తి, ఆ వేషంలో ఆ వ్యక్తి, ఆ పద్ధతిలో ఆ వ్యక్తి ఉన్నప్పుడు మాత్రమే ఏదగింది తప్ప కనిపించిన ప్రతి ఒక్కరికి ఇది ఓ తంతుగా చేయడం సరైనటువంటి పద్ధతి కాదు.